హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇది శనివారం రోజు వీడియో. నేను శనివారం సోమవారం రెండు రోజులు ఇంట్లో దీపం పెట్టుకుంటాను. ఉదయాన్నే లేచి ఇళ్ళన్నీ చిమ్మి తుడిచి బయట కూడా ముగ్గులని పెట్టుకొని దీపం అయితే పెడుతున్నానండి. దేవుడికైతే నైవేద్యం అయితే ఏం చేయలేదండి, హెల్త్ బాగాలేదు రెండు రోజుల నుంచి. అందుకని కొబ్బరికాయ కొట్టుకొని సింపుల్గా పూజ అయితే చేసుకొని హారతి అయితే ఇచ్చానండి. ఫైనల్గా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో దీపం పెట్టుకుంటే మనసు ప్రశాంతంగా ఉండిద్దండి. ఫైనల్గా అయితే పూజ అయిపోయింది. గుమ్మాను కూడా పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని ముగ్గేసుకొని అలంకరణ చేసుకున్నానండి. బయట తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకొని నైవేద్యంగా ఫ్రూట్స్ అయితే పెట్టానండి. పూజ అంతా కంప్లీట్ అయినాక కిచెన్ రూమ్లోకి వచ్చి వంట స్టార్ట్ చేశానండి. ఇవి పెసలు చారండి, చాలా టేస్ట్గా ఉంటాయి, బాడీకి కూడా సలవండి. ఫస్ట్ పెసల్లో చిన్న చిన్న నలకలు ఏమైనా ఉంటే క్లీన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయిలో పోసుకొని ఫ్రై చేసుకోవాలండి. మనం గ్యాస్ సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఫైనల్గా అయితే పెసలు అయితే ఫ్రై అయినాయండి. తీసుకొని నేలంతా తుడుచుకొని దాని మీద పెసలు అయితే పోసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా అయితే ఫ్రెష్ చేసుకోవాలండి. నేను చపాతీ కర్రతో పెసలు మొత్తం అలాగా వీడియోలో చూపించిన విధంగా ఫ్రెష్ చేస్తున్నానండి. ఫైనల్గా అయితే పెసలు అయితే ఈ విధంగా చేత్తో నలుపుకోవాలండి. ఇట్లా నలపడం వల్ల పైన పొట్టు మొత్తం పోయి శుభ్రంగా క్లీన్ అవుతాయి. ఫైనల్గా అయితే పెసలు అయితే రెడీ అయినాయండి. వాటర్లో వేసుకొని రెండుసార్లు క్లీన్ చేసుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని కొద్దిగా ఆయిల్ రెండు డ్రాప్స్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెసలు అయితే పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఈలోగా టమాటాలు, పచ్చిమిరకాయలు, పెద్దఉల్లిపాయలు కట్ చేసుకోవాలండి. పప్పు అయితే ఉడికిపోయిందండి. కట్ చేసుకున్న పచ్చిమిరకాయలు, టమాటాలు, పెద్దఉల్లిపాయలు, దాంతోపాటు చింతపండు కూడా ఒకేసారి వేసుకున్నానండి. వేసుకొని తగినంత కారం, అర స్పూను పసుపు వేసుకొని ప్లేట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. పప్పు ఉడికిందో లేదో ఒకసారి ప్లేట్ తీసుకొని చూసుకోవాలండి. పప్పు అయితే ఉడికిపోయింది. మనం తగినంత ఉప్పు వేసుకొని ఎనుపుకొని వాటర్ పోసుకోవడమేనండి. ఉప్పు, కారం, పులుపు సరిపోయిందో లేదో ఒక్కసారి వాటర్ పోసిన తర్వాత చూసుకోవాలండి. మనకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. స్టవ్ ఆన్ చేసుకొని పెసల చారుని ఒకసారి బాగా తెరలనీయాలండి. ఈలోగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తాలింపు వేసుకోవాలి. ఫస్ట్ నూనె వేసుకొని తిరగమాత గింజలు, పెద్దఉల్లిపాయ ముక్కలు, చిన్నుల్లిపాయలు కూడా వేసేసానండి. ఉల్లిపాయలు నాలుగు కచ్చపచ్చ దంచి వేసానండి. అలాగే అవి ఫ్రై అయినాక ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని తాలింపు అయితే రెడీ అయిందండి.
మీరు ఒకసారి ట్రై చేయండి, పెసల చారు చాలా టేస్ట్గా ఉంటాయి. ఫైనల్గా తిరగ తాలింపు అయితే అయిపోయిందండి. తెరలే చారులు పోసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. ఒకసారి ట్రై చేయండి. ప్లేట్ వేసుకొని రెండు నిమిషాలు మరగనివ్వాలండి సిమ్లో. ఈలోగా క్యారెట్ ఫ్రై చేసుకున్నామండి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర కూడా కొద్దిగా వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని ఫ్రై అయినాక క్యారెట్ ముక్కలు వేసుకోవాలండి. నేను పావు కిలో క్యారెట్ తీసుకున్నానండి. తిరుగుమత వేసేటప్పుడు ఆయిల్ అంతా గ్యాస్ మీద పడితే అదంతా చండాలం గలీజ్గా ఉండిద్దండి. అందుకని తుడిచిందే తుడుచుకుంటూ ఉంటాను. ఫైనల్గా అయితే క్యారెట్ కూడా ఫ్రై అయిందండి. వెల్లుల్లి కారం వేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈలోగా చారు కూడా బాగా తెల్లాయండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. రైస్ కూడా పెట్టేసానండి. ఈలోగా రైస్ కూడా ఉడికేసిద్ది. మొన్న అయితే షాపింగ్ చేసామండి. మా బుడ్డోడికి బట్టలు తీసుకున్నాము. చీరాల్లో రమేష్ షాప్ అండి. ఇక్కడ బట్టలు అయితే బాగుంటాయండి. క్లాత్ మట్టుకి సూపర్ అండి. లేడీస్ కూడా పట్టు ఫ్యాన్సీ శారీస్ ఉంటాయండి. క్లాత్ అయితే బాగుండిద్ది. మీరు కూడా ఒకసారి చీరాలు ఉంటే విజిట్ చేయండి అండి. నేను కూడా ఒక శారీ తీసుకున్నాను. కలర్ బాగుందో లేదో కామెంట్ చేయండి అండి. మన ఛానల్ ఈ శారీస్లో మొత్తం ఏడు రంగులు వచ్చినాయండి. నేను ఈ రంగు తీసుకున్నాను. నాకైతే ఈ కలర్ నచ్చిందండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా బాగుంది. కొత్త మోడల్ అండి ఇది. మీరు కూడా ఒకసారి చీరాలు వస్తే షాపింగ్ విజిట్ చేయండి అండి. మన ఛానల్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. వీడియో అయితే చూస్తున్నారా కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. నాకు కూడా సబ్ మర్చిపోయానండి. శారీ కాస్ట్ వచ్చి ఆరు వందలండి. బాయ్.